Hi, hello, welcome to Krishnamma vlogs YouTube channel. నేను ఇప్పుడు ఈ పెట్టే వీడియో అండి, మా మనవరాలు మెచ్యూర్ అయిందండి. నెల్లూరులో గూడూరులో ఉంటారు మా మనవరాలు, మా కూతురు పాపాయి మెచ్యూర్ అయితే అది చేస్తున్నారండి వేడుక. దానికి మన ఏరియాలో కన్నా అటు ఏరియా డిఫరెన్స్గా ఉంది. పాపాయిని మధ్యలో కూర్చోబెట్టి కుందులు పెట్టి దారాలు చుట్టి మేనమామతో కటింగ్ చేపిస్తూ చేస్తున్నారు ఆ దారాల్ని. అది వేడుక చాలా బాగుంది. మన వైపు అయితే అలా ఉండదండి, మంద వేరు, వాళ్ళు అలా చేస్తున్నారు. ఇప్పుడు ఆ వీడియో మీరు చూడండి. నాలుగు పక్కల అలా జ్యోతులు వెలిగిస్తాము. మామయ్య అక్షంతలు వేయాలండి పాపకి, మేనమామ. మా బాబు అక్షంతలు వేస్తున్నారు. అయ్యా, దారాలు తెంచాలండి అవన్నీ. అయ్యో, ఏ తెగవు నానా. ఓకే అండి, తెంపేశారు. అందరూ అక్షంతలు వేస్తున్నారు.
ఏయ్, ఇటు చూడు. ఇట్లా వాళ్ళు ఒక మామూలు ఇట్లా ఇస్తున్నావు.
ఇప్పుడు పెద్దవాళ్ళంతా అక్షంతలు వేస్తున్నారండి.